హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జనగాం ఎక్స్ రోడ్ దగ్గర అండి. జనగాం ఎక్స్ రోడ్ దగ్గర వంద వంద గజాలు రెండు ఇల్లులు అందుబాటులో ఉన్నాయండి. పద్దెనిమిది యాభై కొలతలు, పద్దెనిమిది యాభై కొలతలు, రెండు ఇల్లులు, G plus one G plus one అండి. కింద డబుల్ బెడ్రూమ్, పైన స్లాబు. రెండు ఇల్లులు అమ్మకానికి ఉన్నాయి. నలభై ఎనిమిది లక్షలు ధర చెప్తున్నారు. రెండు ఇల్లులు ఒక్కొక్కటి నలభై ఎనిమిది లక్షలు ధర చెప్తున్నారు. Double bedroom. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మార్బుల్స్ వేసాడు మొత్తం పార్కింగ్కి, స్టెప్స్కి కూడా మార్బుల్స్ వేసాడు. స్పేస్ ఏరియా. ఇది మెయిన్ ఎంట్రన్స్. వచ్చినాక ఇది హాల్, వర్క్ నడుస్తుంది. హాల్ నుంచి రైట్ తీసుకుంటే master bedroom, master bedroom with attach bathroom అండి. పైన లోరు. ఇది హాల్. హాల్ నుంచి ఇక్కడ ఒక డైనింగ్ హాల్ వస్తుంది, వాష్ బేసిన్. ఇది కిచెన్ అండి. ఇది వచ్చేసి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, పడమర ఫేసింగ్ ఇది. చిల్డ్రన్ బెడ్రూమ్కి బయట కామన్ బాత్రూమ్ వస్తుందండి. ఇది ఇండియన్, లోపల ఉన్నదేమో వెస్ట్రన్ టాయిలెట్స్. మొత్తం గ్రానైట్ వేస్తారు. ఇది బోరు, ఇదేమో సంపు వాటర్. ఇక్కడ త్రీ ఫీట్స్తోని బిల్డింగ్ వాళ్ళకి, కాంపౌండ్ వాళ్ళకి వాకబుల్ డిస్టెన్స్. ఎవరైనా కావాలంటే సంప్రదించండి. రెండు బిల్డింగ్లు అందుబాటులో ఉన్నాయి. ఇండ్ల మధ్యలోనే కనిపించేవి ఇల్లులు. పద్దెనిమిది యాభై కొలతలు, వంద గజాలు, పడమర ఫేసింగ్, జీ ప్లస్ వన్, కింద డబుల్ బెడ్రూమ్, పైన స్లాబ్ వేసి ఉంది. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. నేషనల్ హైవేకి అతి సమీపంలో. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.